Hi friends, welcome to our channel. నేను మీ రాధా. పార్వతీపురంలో చేపల మార్కెట్ అండి ఇదంతా. మేము మత్స్యకారులం, నెయ్యిలా వస్తుంది మాది. ఇగోండి మా మేనత్త, మా ముద్దుల మేనత్త. చిన్నప్పటి నుండి కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుందండి మా మేనత్త. మొత్తం అంతా మార్కెట్ అంతా ఇగోండి మా పిన్నిళ్ళు, పెద్దమ్మలు, అత్తలు, మాయలు, ఇగోండి మా నాన్న, అందరూ సొంతమేనండి. ఇగోండి మాయ అవుతారు. మా తాతలు తాలూకా పిల్లలు వాళ్ళమాట. ఇగోండి మా పెద్దమ్మ, మా పెద్దనాన్న భార్య. మా పెద్దనాన్న చనిపోయారండి. మా పెద్దమ్మ పక్కన మా పెద్దమ్మ వాళ్ళ చెల్లి పిన్ని, మా పిన్ని. ఇంకా అందరూ కూడా మా సొంతమేనండి, ఎవరు పై వాళ్ళు ఉండరు. అంటే ఎవరెవరో వస్తుంటారు, ఇంకా కలిసిపోతారండి, అలా వేరేగా అనిపించదు అసలు. ఇగోండి అందరూ కూడా మా పెద్ద తాత పిల్లలు, చిన్న తాత పిల్లల పిల్లలు అందరూ మార్కెట్ మొత్తం సొంతమేనండి, మా బాగారులే. ఇగోండి చేపలు అమ్మే మా నాన్న మమ్మల్ని పెంచారండి. చేపలు పట్టేవారు, అమ్మేవారు. అగోండి మా నాన్నగారు తనకంటూ ఏమీ కొనుక్కోరండి, అన్నీ తక్కువ తక్కువ రేటువే వాడతారు. ఒక చెప్పులు కానీ డ్రెస్సులు కానీ ఏవైనా మాకంటూ కావాలంటే ఎంత రేట్ అయినా పెడతారండి మా నాన్న. మేము ఎంత అడిగితే అంత. మాకంటూ తననైతే తనను ఎప్పుడు చూసుకోరు, మాలోనే తనను చూసుకుంటారు. మాకంటే ఎంత రేట్ అయినా పెడతారండి. అగోండి పీతలు మీకు చూపిస్తున్నాను. మా నాన్నకి ఎన్ని జన్మలు ఎత్తినా నేను రుణం అయితే తీర్చుకోలేనండి మా నాన్న రుణం అంత ఇది. నేను, నాకు ఇద్దరు తమ్ముళ్ళండి. మా పెద్దోడు యాక్సిడెంట్లో చనిపోయాడు, నా తర్వాతోడు. ఇంకా నేను, చిన్న తమ్ముడు, మా ఇద్దరిని ఇంకా అలాగే వాళ్ళ కంటికి రెప్పలాగా మా అమ్మ కూడా మా నాన్న చిన్నప్పటి నుండి ఎంతైతే తెస్తారో అందులోనే గుత్తం చేసుకొని మమ్మల్ని ఏ లోటు లేకుండా పెంచిందండి. ఏ తల్లిదండ్రులుగా వీళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఇగోండి మా నాన్న మమ్మల్ని చూసి పొంగిపోతున్నాడు. నా కూతురుని చూస్తే ఇంకాను గొప్ప ఇష్టం మనవరాలంటే. ఇగోండి పెద్దమ్మ, మా పెద్దమ్మ వాళ్ళ అక్క, మా పెద్ద తాత కోడలు. ఇగోండి ఇవేటో మిట్టలు అంటారు. ఇగోండి లైవ్ ఫిష్ కూడా అమ్ముతారండి మార్కెట్లో, లైవ్ ఫిష్ కూడా అమ్ముతారు, అలా బతికిన చేపలు. ఇగోండి మా చెర్రీని చూడండి, అందరు అమ్మమ్మలు కదా, మొత్తం ఏడిపించి వదిలేశారు. అది మంచిదే కాదులేండి, అది కూడా ఒక ఆట ఆడుకుంది వాళ్ళతో. ఇగోండి ఈవిడ చిన్న పల్లెటూరు నుండి వస్తారు, భవానీ ఈవిడ పేరు.
ఎలా అంటే అంత పెద్ద చేపని కత్తిపీటతో ఈజీగా చేసిందండి. కలిసిపోద్ది మాలో. మా నాన్న అంటే చాలా ఇష్టం ఈమెకు. మా నాన్న అందరినీ చూస్తారండి. చాలా మంచి మనసు మా నాన్నది. మా నాన్న పుణ్యమే మేము ఇంత సంతోషంగా ఉండడానికి, ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం అనిపిస్తుందండి నాకైతే. ఇగోండి మా తమ్ముడు వీడియోలోకి రానంటే ఆడిని బలవంతంగా లాక్కొని వచ్చాం. ఇగోండి ఆడి ఫ్రెండ్ వెళ్ళిపోతున్నాడు చూడండి. మా తమ్ముడండి, వీడి పేరు హరినాథ్. మా పెద్ద తమ్ముడి పేరు ప్రసాద్. తమ్ముడు ఫోటో చూపిస్తున్నాను మీకు. ఆడే మా పెద్దోడు. పిన్నిలు అవుతారు. ఇగోండి చక్క పక్కన చేపలు కొనేవాళ్ళు వీళ్ళ దగ్గర చేయించుకుంటున్నారు. కేజీకి 10 రూపాయలు ఇస్తారట. పిన్ని ఏంటి పిన్ని అంత తక్కువ అంటున్నాను. మరి అంతేనమ్మా, ముందు నుండి అంతే, పర్వాలేదు. ఒక 10 కేజీలైనా రోజుకి చేస్తామమ్మా, ఆదివారం మంగళవారం అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు. చాలాసేపు కూర్చొని ఊసలాడానండి. ఇంకా మార్కెట్లో ఒక మాయ బాప అవుతారు. చూడండి ఇగోండి తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, వీడి పేరు రాఖీ అండి. టకా టకమని చేసేస్తున్నాడు చేపలు వరస పెట్టి. ఆ ఆడవాళ్ళకి ఇంకేటప్ చెప్తాడు, ఈడే చేసేస్తాడు సగానికి సగం.
మరొక పిన్ని అండి, మా చెర్రీని ఎక్కువ ఏడిపిస్తారు, అది వదలదు, మా పిన్ని వదలరు. చాలాసేపు కూర్చొని మార్కెట్లో ఊసలాడాను. మా అమ్మ తమ్ముడికి నాన్నకి సాయంకి వస్తారండి. ఈరోజు రాలేదు, మంగళవారం ఆదివారం వస్తారు.
పచ్చి చేపలు అమ్మిన పక్కనే చూడండి ఎండి చేపలు కూడా అమ్ముతున్నారు. ఎండి రొయ్యలు, పట్టు సవడ, నెత్తళ్ళు అన్నీ ఉన్నాయి. బాగున్నాయండి. ఇగోండి పక్కన చికెన్ షాపు. ఇగోండి కూరగాయల షాపులు ఇవన్నీ. ఇవి దాటుకొని లోపలికి వెళ్ళాలండి. ఇగోండి నెహ్రూ మున్సిపల్ పార్క్ అని ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.